క్రైస్తవుల సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. పాస్టర్లు, చర్చిలు క్రైస్తవుల రక్షణ కోరుతూ చలో కలెక్టరేట్ పేరుతో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా All India Christian Youth Association వ్యవస్థాపకులు రాజసుందర బాబు మాట్లాడారు. క్రైస్తవులు, చర్చిలు, పాస్టర్లు, సువార్తికులు, దైవ సేవకులు రక్షణ కొరకు ప్రత్యేక క్రైస్తవ అత్యాచార నిరోధక చట్టాన్ని రూపొందించాలని చెప్పారు. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 25, 26, 27, 28లను పటిష్టంగా అమలు చేయడానికి రూల్స్ రూపొందించి మత సామరస్యాన్ని కాపాడాలని కోరారు. పాస్టర్లకు గౌరవ వేతనంగా 25,000 మంజూరు చేయాలని డిమాండ్ చేశారు.
వర్షములు కురియునుగాక, పంటలు పండునుగాక, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సుఖశాంతులతో జీవించుదురుగాక. భారతదేశం మీదకి దేవుని ప్రార్థన అడుగుచున్నాము తండ్రి.
ఏడవ డిమాండ్, ఉత్తర భారతదేశం యొక్క ఈ రాష్ట్రాలలో రాజ్యాంగ వ్యతిరేకంగా రూపొందుతున్న అక్రమ మత మార్పిడి.
గురించి, న్యాయ వ్యవస్థ గురించి, అన్ని వ్యవస్థలను గురించి మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ఈ వ్యవస్థలన్నిటి మీదకి మీ రాజ్యము దిగి వచ్చును గాక. మీ నీతి మాత్రమే భారతదేశంలో వర్ధిల్లు.
నా పేరు doctor Golamudi Rajasundara Babu, All India Christian Youth అసోసియేషన్కి వ్యవస్థాపకుడిగా ఉన్నాను. భారతదేశానికి క్రైస్తవత్వం దాని యొక్క ఎదుగుదల కోసం ఎంతో కృషి చేసింది క్రైస్తవ మిషనరీ. ఈ భారతదేశానికి వైద్య, విద్య అన్ని వ్యవహారాలు ఇచ్చింది క్రైస్తవత్వం. అటువంటి క్రైస్తవ మతం పైన విషం చల్లుతూ, విషం గక్కుతూ చర్చీలను కూల్చివేస్తున్నారు, పాస్టర్లను కొట్టేస్తున్నారు, అలాగనే సువార్త వాక్య వ్యాప్తికి మరి ఆటంకాలు కలిగిస్తున్నారు. అలా కాకుండా మా రక్షణ కోసం ప్రత్యేకమైన చట్టం చేయమని కోరుతున్నాం. మత స్వేచ్ఛని హరిస్తున్నటువంటి మత మార్పిడి వ్యతిరేక చట్టాలన్నింటినీ కూడా రద్దు చేయమని కోరుతున్నాం. అంతేకాకుండా పాస్టర్లకు 25,000 పెంచండి. అలా కాకుండా మాకు క్రైస్తవులకి ప్రత్యేక శాఖను ఏర్పాటు చేయండి, మంత్రివర్గ శాఖను ఒకటి ఏర్పాటు చేయండి. అలాగనే మరి 3 ప్రాంతాల్లో 3 ఎమ్మెల్సీలు క్రైస్తవులకి ఇవ్వండి, 3 ప్రాంతాల్లో 3 క్రైస్తవులకి ఎమ్మెల్యే పదవులు ఇవ్వండి. మరి ఈ రోజున క్రైస్తవ మైనార్టీ కార్పొరేషన్ ఇప్పటి వరకు కూడా పదవులు లేకుండా, ఎవరు కూడా మరి అక్కడ తావు లేకుండా అన్యాయం చేస్తున్నారు. మా సమస్యలు చెప్పుకుంటానికి ఎటువంటి వీలు లేకుండా పోతుంది. ఈ క్రమంలో మాకు న్యాయం చేయమని చెప్పి ఈ రోజున మరి మూడో ర్యాలీగా గుంటూరు పట్టణంలో, రాజధాని ప్రాంతంలో గుంటూరు జిల్లా ఉన్నది, ఈ రాజధానిలో మేము ఈ రోజున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. త్వరలోనే మరి మార్చి నెలలో కనీసం 10,000 మంది పాస్టర్లతో విజయవాడలో భారీ ర్యాలీని అలాగనే సభను నిర్వహిస్తాం. అంతేకాదు, మేము ముఖ్యమంత్రి గారికి వ్యతిరేకం కాదు, ఏ పార్టీకి వ్యతిరేకం కాదు, ప్రతిపక్షానికి వ్యతిరేకం కాదు, పాలకపక్షానికి వ్యతిరేకం కాదు. మేము అందరి యొక్క సహకారాన్ని మేము కోరుతున్నాం. మా చట్టాలు మాకు ఇవ్వండి, మా హక్కులు రక్షించండి అని మేము ప్రాధేయపడి అడుగుతున్నాము. మరి దీనికి సహకరించిన పోలీస్ వ్యవస్థ వారికి, అలాగే కలెక్టర్ గారికి, మేము కలెక్టర్ గారికి సాయంత్రం